Thank you, sir.
Distinguished gathering of dignitaries to this momentous
For your unwavering dedication to maintaining peace and security in rural communities.
ఏంటి?
అరే, ఈ ఎగ్జామ్ మన వల్ల అయ్యేటట్లేదు కానీ ఏదో ఒకటి మేనేజ్ చేసి వెళ్ళిపోదాంలే.
అబ్బా రవి.
Madam Manisha Reddy I P S, A C P గారు, సిఐ గారు, ఎస్ఐ, టాపిక్స్ అన్నీ మీరు విన్నారు. Cyber crime and drug abuse, దీని మీద కమిషనర్గా కొత్తగా వచ్చిన తర్వాత సారు స్టూడెంట్స్లో దీని అవేర్నెస్ బాగా కలుగజేయాలి. స్టూడెంట్స్లో ఇది కలుగజేస్తేనే నెక్స్ట్ అది పేరెంట్స్కి, సమాజంలో ఇంజెక్ట్ అవుతుందన్న ఉద్దేశంతో ముందుగా స్టూడెంట్స్కి అవేర్నెస్ కలుగజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ప్రతి దాదాపు కాలేజీల్లో, చాలా కాలేజీల్లో ఏర్పాటు చేస్తున్నారు. మరీ ముఖ్యంగా స్టూడెంట్స్, మన ప్రపంచంలోనే, భారతదేశంలోనే, మన భారతదేశంలో అత్యధికంగా యువశక్తి ఉన్న, సో మీరందరూ కూడా చాలా మానసికంగా, శారీరకంగా బాగా దృఢంగా ఉన్నప్పుడే మీరు ఏదైనా చేయగలుగుతారు. మీ సమాజానికి కానీ, మీ ఇంటికి కానీ, మీ ప్రాంతానికి కానీ, దేనికైనా మీరు చేసుకోవడానికి అవకాశం ఉంది. ఆ దిశగా మీరందరూ ప్రయత్నం చేసుకుంటారని.
Community and dedication to uphold the law and truly commendable. Respected Sri G. Srinivas Reddy Garu, President L B R C T, whose
Hard work and dedications ensure the safety and well-being of our community.
We are equally privileged to have with us the deans of college, professors, head of the departments.
Manmohan Singh, a visionary leader and a true statesman, economist, academic, and bureaucrat, who dedicated his life to the service of our nation.
In his honor, we
ఏ చూద్దాం సార్. దమ్ముంటే పట్టుకోరా షెకావత్తు, పట్టుకుంటే వదిలేస్తే సిండికేట్. అరే, ఏం మళ్ళీ కొత్త పోస్ట్ పెట్టాడు నాకు? ఆహా, చూద్దాం. అరే, భలే చేశాడు వీడు. సరే, ఒక లైక్ ఇద్దాం వీడికి. అరే, మన వాళ్ళకి కూడా షేర్ చేస్తే పోలా? చేద్దాం. మంచిగా చేసాడు కూడా కామెంట్ కూడా పెట్టేద్దాంలే.
జరుగుతుంది? ఎగ్జామ్స్ ఉన్నట్టున్నాయి.
బాగానే చదువుతున్నాను నాన్న. ఇప్పుడే మా ఫ్రెండ్స్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ పంపిస్తే చూస్తున్నాను.
బాగా చదవాలి నాన్న, చాలా ఖర్చు పెట్టి చదివిస్తున్నాను.
సరే నాన్న.
ముందే అందరూ మీ పేర్లు, రోల్ నెంబర్స్ రాయండి ఫస్ట్. ఎవరైనా మైక్రో జిరాక్స్లు కానీ స్లిప్పులు పెట్టారని తెలిసింది అనుకో, తర్వాత సంగతి తర్వాతే. రవి, దిక్కులు చూడకుండా ఎగ్జామ్ నువ్వు రాయి.
బ్రో, అరే చూపి బ్రో.
రాయిరా ముందు.
ముఖ్యంగా టెక్నాలజీ, పోలీసింగ్ ఇవి రెండు కూడా చాలా అనుసంధానించబడి ఉంటాయి. పోలీసింగ్లో టెక్నాలజీని ఎంత మనం ఉపయోగిస్తే ప్రజలకు అంత బ్రహ్మాండమైన సేవలు అందించవచ్చనే విషయం మీకు తెలియకపోవచ్చు, కానీ చాలామందికి తెలుసు. We feel nostalgic, ఎందుకంటే అందరం కూడా ఒకప్పుడు మీ మాదిరే ఉన్నాము. ఇటువంటి ఇన్స్టిట్యూట్స్లోనే బీటెక్ చేశాము. తర్వాత కొద్ది రోజులు నేను లెక్చరర్ కూడా పనిచేశాను. ఇంజనీరింగ్ కాలేజీలో ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ లెక్చరర్ కూడా పనిచేశాను. సో ఇంజనీరింగ్ కాలేజ్ రావడం అంటే చాలా నాకు మనసుకు చాలా ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. అందుకే ఈరోజు మీ కాలేజీలో కూడా విభజిస్తాను. ఫస్ట్ టెక్నాలజీ ఇన్ పోలీసింగ్, రెండవది సైబర్ క్రైమ్ అవేర్నెస్, తర్వాత డ్రగ్ డ్రగ్ అబ్యూస్ మీద అవేర్నెస్. సో ఫస్ట్ సబ్జెక్ట్లో డ్రోన్స్ గురించి చెప్తున్నాను. ఒక ఈ మధ్యనే మీరు పేపర్లో చ- చూస్తుంటారు, మీరు చూసారో నాకు తెలియదు. క్లౌడ్ పెట్రోల్స్ అనే ఒక కాన్సెప్ట్తో ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్ అయినా సరే drones. ఇప్పుడే మీ ఏరోస్పేస్ ఇంజనీరింగ్ హెచ్ఓడితో మాట్లాడుతూ డ్రోన్స్లో పోలీస్ చాలా యూజ్ కేసెస్ ఉన్నాయి. పోలీసు డ్రోన్స్ చాలా బ్రహ్మాండంగా ఉపయోగించవచ్చు. ఆంధ్రప్రదేశ్ పోలీసు ఈ డ్రోన్ టెక్నాలజీలో చాలా దూరం వెళ్ళాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా కొన్ని పేలోడ్స్, డ్రోన్స్ సంబంధించి కొన్ని పేలోడ్స్ తయారు చేయడంలో స్టూడెంట్స్ ఇంజనీరింగ్ కాలేజీకి వస్తే ఒక ఇందాక మనీషా చెప్పినట్టు We feel nostalgic కూడా పనిచేశారు. సో ఇంజనీరింగ్ కాలేజ్ రావడం అంటే చాలా నాకు మనసుకు చాలా ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. అందుకే ఈరోజు మీ కాలేజీలో కూడా ఈ లైబ్రరీ చూడడం జరిగింది. అదేవిధంగా ఏరోస్పేస్ ఇంజనీరింగ్ సంబంధించిన ఒక ల్యాబ్ని చూడడం జరిగింది. ముఖ్యంగా టెక్నాలజీ, పోలీసింగ్ ఇవి రెండు కూడా చాలా అనుసంధానించబడి ఉంటాయి. పోలీసింగ్లో టెక్నాలజీని ఎంత మనం ఉపయోగిస్తే ప్రజలకు అంత బ్రహ్మాండమైన సేవలు అందించవచ్చనే విషయం మీకు తెలియకపోవచ్చు, కానీ చాలామందికి తెలుసు.